ఎక్కడ ఏం ప్రమాదాలు లేవా? అంతా కలిపా మనం ఒక చోటనే. బీచ్ మందే కదా. ఎంత దూరం వరకు తీసుకుంటుందో మీరు చెక్ చేసుకోండి. అది బీచ్లో మీరంతా ఇవన్నీ సముద్రంలో ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ఇది కాజురీనా ఒక 5,000.
మనం 5,000 మొక్కలే నాటగలమా?
ఇప్పుడు ప్రస్తుతం సీడ్
మీ దగ్గర ఉన్నది క్యాసురీనా 5,000. ఇంకా వేరే వేరే వెరైటీలు ఎన్ని ఉన్నాయి?
ఒక 2,000 ఉన్నాయి కానుగా.
ఇంకా అన్నీ కలిపి 2,000 ఉన్నాయి. కాను కూడా నా బతుకుతుందా సెలైన్లో? ఓకే, మన దగ్గర ఎన్ని ఉన్నాయమ్మా?
మనకైతే ఓన్లీ గూస్బెర్రీ మనం వేస్తాం సార్. బ్లాక్ ప్లాంటేషన్ కింద వేస్తాం సార్. కమ్యూనిటీ సెల్ఫ్ కింద తీసుకుని వేస్తాం సార్. వీళ్ళ దగ్గర నుంచి తీసుకుని మనం వేసేది రెవెన్యూ ప్లాంటేషన్ సార్. అంటే ఒక లైన్లో వేసుకెళ్తాం. ఇప్పుడు పూర్తిగా ఒక ప్రాంతం అంతా నిండాలి అంటే బ్లాక్ కింద తీసుకుంటే మనకి 1 to 160 plants.
So ఎక్కడ దొరుకుతాయి అనే దానికి ఆయన ఇండెక్స్ మనకి reference.
Okay sir, okay.
ఆయన మనకి సెలైన్లో ముందు సెలైనిటీలో బతికేవి నాకు ఒక లిస్ట్ కావాలి. 8 రకాల 10 రకాల. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే మీరు మీ డెహ్రాడూన్లో ఉన్న ఆఫీసర్స్తో మాట్లాడతారా? ఫారెస్ట్ అకాడమీలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఫారెస్ట్ అకాడమీస్
రాజమండ్రి ఉంది సార్.
రాజమండ్రి ఉంది. అక్కడ మన యూనివర్సిటీ పీపుల్ ఉన్నారు కదా ఇక్కడ, అగ్రికల్చర్ హార్టికల్చర్ వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడి ముందు నాకు లిస్ట్ కావాలి. సెలైన్ సాయిల్లో సెలైన్ వాటర్లో బతికే మొక్కలేవి, ఆ లిస్ట్ మీరు ఇద్దరు కలిసి రేపు నా దగ్గర తీసుకొచ్చి this is the list అని మీరు నాకు డిస్కస్ చేయాలి. ఆ లిస్ట్ అనేది ఎగ్జాస్టివ్గా ఉండాలి. వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలుగుతారో వాళ్ళ కాడి నుంచి తీసుకుందాం, మిగిలినదంతా మనమే చేద్దాం, పర్చేజ్ చేసి చేద్దాం.
17లో దగ్గర 17 ముందు ఉన్నాం. 17 మనం రెన్యూ చేసుకోవాలి సార్. ఇలా పోతుంది.
మీ ఫ్లాగ్స్ పెట్టిన ఏరియా ఏది?
అవును సార్.
ఇదా ఏరియా?
అవును.
యువతలు ఎందుకు పెట్టుకోలేదంటే బే ఆఫ్ బెంగాల్ అని పెట్టలేదా?
ఇది బే ఆఫ్ బెంగాల్.
పోర్టు పొరంబోకులో కూడా నాటొచ్చు. ఇంకా ఈ ఫ్లాగ్స్ దాటి కూడా మనం హై టైడ్ ఏరియా దాకా వెళ్ళొచ్చు. అంటే హై టైడ్ వచ్చినప్పుడు ఎక్కడ దాకా వస్తుందో దాని నుంచి ఒక 10 ఫీట్ యువతల వరకు. హై టైడ్ ఫలానా చోటుకు వస్తుందంటే ఆ నుంచి ఒక 10 20 ఫీట్ వదిలేసి పబ్లిక్ తిరగడానికి అక్కడ దాకా మనం నాటేయచ్చు. అర్థమైందమ్మా? సో మనం దేనికి